సార్ ఇలా చూడండి సార్, ఒక్కసారి ఇలా.
యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆయన తీసుకునేటటువంటి నిర్ణయాలు, ఆయన ఏ ఒక్క సినిమా తీసినా కానీ లేకపోతే ఏ కార్యక్రమం తలపెట్టినా ప్రజా ప్రయోజనాల కోసం తప్ప వేరే ఏ ఒక్కటి కూడా మరి సొంత స్వలాభాలకు అనేది ఎక్కడా మచ్చుకైనా కనపడినటువంటి విషయం. ఆయన ఏది తీసుకున్నా ప్రజల కోసం, భావితరాలు ఎదుగుదల కోసం ఆయన తీసుకునేటటువంటి నిర్ణయాలు మరి వెలకట్టలేని అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కారణ జన్ముడు అని చరిత్రలో మనం వింటూ ఉంటాం, కానీ నిజానికి కారణ జన్ముడు మరి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ రోజున మరి సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఆయన తీసుకునేటటువంటి నిర్ణయాలు మరి ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడేటువంటి నిర్ణయాల్ని తూచా తప్పకుండా ముందుకు తీసుకెళ్లేటటువంటి జన సైన్యం అందరూ కూడా ఆయన అందుబాటులో ఉండి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆయన ఇచ్చినటువంటి ఆదేశాన్ని శిరసా వహించేటటువంటి విధానం. దాంట్లో భాగంగానే గ్రీన్ ఆంధ్రప్రదేశ్ గాను, క్లీన్ ఆంధ్రప్రదేశ్ గాను, క్లీన్ అండ్ గ్రీన్ అనే విధానాన్ని లోగడ మరి తెలుగుదేశం పార్టీ పెట్టింది. దాన్ని ఆచరించడానికి విడదీసి మరి ఖచ్చితంగా మొక్కలు నాటే విధానం కానివ్వండి, మొక్కలు నాటడం అంటే ఆయన ఒక ఉద్యమంగా తీసుకున్నారు. మొక్క నాటి వదిలేయడం కాదు, మొక్కను సంవత్సరం పాటు పోషించాలి, పోషించేనే మొక్కను నాటాలని చెప్పి ఆదేశం ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మరి దాంట్లో భాగంగానే క్లీన్ చేసేటటువంటి విధానంలో మరి చెత్తా చెదారాన్ని క్లీన్ చేసి మున్సిపాలిటీతో చేయించి మరి కార్యకర్తలు కూడా దాంట్లో పాలు పంచుకుని మనం కూడా క్లీన్ చేస్తే అందరిలోనూ కూడా మరి అవేర్నెస్ వస్తుందని చెప్పేసి వారు తీసుకున్నటువంటి నిర్ణయం, ఆయన ఆదేశం కూడా ఈ రోజున ఇదే ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మరి ప్లాస్టిక్ రహిత ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చెప్పి ఒక యాగంగా మరి పూర్వం అనేవారు ఏది అశ్వ అశ్వయాగం అని చెప్పేవారు. అశ్వం ఎంతవరకు పరిగెడితే అంతవరకు దాన్ని కాపాడుకుని చేసేటటువంటి విధానం. అలాంటి యాగం ఈ రోజున మరి క్లీన్ అండ్ గ్రీన్ యాగంగా తీసుకుని మరి దీన్ని అమలు చేస్తున్నటువంటి విధానం మరి ఇది ప్రజా ప్రయోజనం కోసమే అని చెప్పి తెలియజేసుకుంటూ, అందరి ఆయుస్సు పోసుకుని ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకి ఎంతో ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆయన చేయాలని, మరి ఈ రాష్ట్రం అంతా కూడా ఒక రాక్షస పాలన వల్ల సర్వనాశనం అయిపోయింది. ఆ రాక్షసుణ్ణి బ- ఆయన బటన్ నొక్కి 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 ప్రజలను మోసం చేస్తే ప్రజలందరూ కలిపి ఒకే బటన్ పారదోలినటువంటి లాగా ఇద్దరే ఇద్దరు ఉన్నారు. వాళ్ళే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేసుకుంటూ, వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతోటి ఉండాలని, ప్రజా శ్రేయస్సు కోసమే జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.